సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే నవమ్యాం శుభతిథౌ భానువాసరే అయ ముహూర్తస్య దినం శుభాయ నమోస్తుతే. ఈ యొక్క మాంగళ్య పూజ చేయటంలో ఉద్దేశం ఏంటంటే ఈ మాంగళ్యం యొక్క గొప్పతనాన్ని గురించి మనకు తెలుసుకోవాల్సిన విషయం ఉన్నది.
అక్షతలు చేయించండి, అక్షతలు చేయించండి.
ఎందుకంటే ఈ మాంగళ్యం యొక్క గొప్పతనాన్ని గురించి మనం పార్వతీదేవి యొక్క పూజను మనం చేస్తుంటాం. ఆ శివుని యొక్క భార్య పార్వతీదేవి, ఆమెను ఒకసారి దేవతలు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా వచ్చారు.
మీరు కూడా వేయండి, మీరు కూడా వేయండి, వేయండి, వేయండి.
వచ్చిన తర్వాత ఈ వచ్చిన తర్వాత ఈ సముద్రంలో అనేక విలువైనటువంటి వస్తువులు ఉన్నాయట. ఆ విలువైనటువంటి వస్తువులు ఉన్న సమయంలో ఆ విలువైనటువంటి వస్తువులు కనుక తీస్తే అవి లోకానికి ఎంతో ఉపయోగపడతాయి, కాబట్టి సముద్రంలో ఉంటే ఉపయోగం ఏంటని చెప్పేసి అనుకున్నారు. అయితే ఈ లోకంలో మనందరం కూడా జీవిస్తున్నాం కాబట్టి దేవతలు రాక్షసులు అందరూ కూడా కలిసి ఒక చోట కూర్చోబెట్టి, అయ్యా ఈ లోకంలో ఆ సముద్రంలో వచ్చేటువంటి సంపదంతా కూడా ఈ లోకానికి చెందేది కదా, అచ్చము మనందరం కూడా చేస్తే బాగుంటుంది, ఎవరో ఒకరు చేస్తే బాగుంటుందంటే అందుకు దేవతలు రాక్షసులు కూడా ఒప్పుకున్నారట. ఆ విధంగా ఈ దేవతలు రాక్షసులు అనేటువంటి వాళ్ళు ఈ సముద్ర మథనాన్ని చేస్తున్నారు, అంటే పాల సముద్రాన్ని. ఈ పాల సముద్రాన్ని మనం చేస్తున్నప్పుడు వాసుకి అనేటువంటి పామును తాడుగా, ఈ మందర అనేటువంటి పర్వతాన్ని కవ్వంగా, మరి సముద్రాన్ని మరించాలంటే మామూలు కవ్వాలు చాలవు కదా, అందువల్ల పర్వతమే ఆ యొక్క సముద్రాన్ని మదించడానికి ఒక కవ్వంగా చేశారు. పాము కనుక చూసుకున్నట్లయితే సాక్షాత్ ఆ శ్రీమన్నారాయణ యొక్క శేష పాము ఏదైతే ఉన్నదో ఆ శేషవాహనం, ఆ యొక్క పాము సర్పం ఉంటుంది, దానిని ఆ తాడుగా తీసుకున్న మెత్తగా ఉంటుంది కాబట్టి ఆ విధంగా ఆ పాల సముద్రాన్ని ఆ యొక్క విధంగా మందరనేటువంటి పర్వతంతో ఆ విధంగా పాల సముద్రాన్ని చిలుకుతూ ఉన్నారట ఆ దేవతలు రాక్షసులందరూ కూడా కలిసి.
హనుమాన్ హనుమాన్ చాలీసా కానీ సోలార్ మండలం కానీ ఇవన్నీ ఇవన్నీ చేస్తున్నారు. ఎవరు పంపడం?
ఒక పక్కన దేవతలు, ఒక పక్కన ఆ విధంగా మన కవ్వాన్ని లాగుతున్నట్టుగా ఆ విధంగా లాగుతుంటుంటే ఆ పాల సముద్రం అంతా బాగా చిలకటం మూలకంగా దాంట్లో నుంచి విలువైనటువంటి వస్తువులు వస్తాయి అనేటువంటిది వచ్చేటువంటి మాట వాస్తవమే. కానీ దాంట్లో మొట్టమొదటి ఏం వచ్చిందంటే విషం వచ్చింది. ఎవరైనా కనుక బాగా బంగారము డబ్బు ఉంటే కనుక వస్తే అందరూ ఎగబడుతుంటారు. కానీ ఒక్కసారి మొట్టమొదటి విషం వచ్చేటప్పటికి ఇదేమో స్వీకరిస్తాడు, సామాన్యమైనది కాదే. అందులో ఆ సముద్రంలో నుంచి వచ్చేటువంటి విషం అన్నదే అది మహాప్రళయాన్ని సృష్టిస్తుంది. ఒకప్పుడు మన ప్రాంతంలో, మన దేశంలో కూడా భోపాల్ అనేటువంటి ప్రాంతంలో ఒక విషపు వాయువులు, ఒక ఒక కెమికల్ ఫ్యాక్టరీలో రాత్రిపూట ఆ విధంగా అక్కడంతా కూడా అది బ్లాస్ట్ అయిపోయి ఆ విధంగా దాంట్లో నుంచి విషవాయువులు వచ్చినాయి భోపాల్ అనేటువంటి ప్రాంతంలో. ఆ రావడం వల్ల ఆ ప్రాంతం అంతా కూడా ఆ విషపు వాయువులు ఆ విధంగా చేయటం మూలకంగా ఆనాడు అనేక మంది రోగగ్రస్తులు అవడము, అదేవిధంగా మరి ఎవరైతే గర్భములు దాల్చినటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలు కూడా ఆ విధమైనటువంటి.